మెరిసే తెల్లని చర్మం కోసం Japanese glutathione fruits flowers extract తో చేసిన ప్రిస్మాస్ గ్లూటా రోసా సోప్.
తెలుగు జాతికి అక్షరం పవరేమిటో చూపించిన ఓ పాత్రికేయుడైన etv ద్వారా తెలుగు జాతికి అక్షరంతో దృశ్యం కలిగిస్తే ఎంత పసందుగా ఉంటుందో చూపించిన ఓ వీడియో జర్నలిస్ట్ అయినా, ప్రజల సమస్యలకు అక్షర రూపమిస్తే సమాజానికి కలిగే మేలేమిటో చూపించి నిరూపించిన సామాజికవేత్త ఆయన. తన అక్షరాస్త్రాలతో గాడి తప్పుతున్న పాలనను సరైన దారిలోకి మళ్లించడంలో చేయి తిరిగిన వేటుగాడైన. 10 ఏళ్ల తర్వాత ఏం జరగబోతోందో ఇప్పటికిప్పుడు ఊహించే సత్తా ఉన్న దార్శనికుడు Ramoji Rao. ఆ దార్శనికతే లక్షలాది మంది ఉపాధికి బాటలేసిందే, వేల సంఖ్యలో జర్నలిస్టులను తీర్చిదిద్దింది, కోట్లాది మంది తెలుగు ప్రజల సంక్షేమానికి దిశానిర్దేశం చేయగలిగింది. అక్షర సేద్యంలో అలసి సొలసిన ఆ మేరు పర్వతం ఓ పాత్రికేయుడిగా ఇహలోకంలో నువ్వు సాగించిన పోరాటం ఇక చాలు, ఇక విశ్రాంతి తీసుకోమంటూ విధి ఆదేశించింది. ఎంతటి కష్టాన్నైనా ఎంతటి నష్టాన్నైనా ఎదుర్కొని ముందుకు సాగే ఆ అక్షర వీరుడు అందుకు తలవంచారు. తెలుగు ప్రజలారా వెళ్ళొస్తా అంటూ నిశ్శబ్దంగా కానరాని లోకాలకు సాగిపోయారు. ఇంత ఘనతను సొంతం చేసుకున్నా ఏనాడో ఇది నా గొప్ప అని వేదికలెక్కి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎంత ఎదిగినా ఒదిగి ఒదిగి తీరిగినా ఈ Ramoji Rao ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ స్థాయికి ఎలా చేరుకున్నారు గుర్తు చేసుకుందాం. Ramoji Rao కృష్ణా జిల్లా పెదపారుపూడిలో 1936 నవంబర్ 16న రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. Ramoji Rao తాత మరణించిన 13 రోజులకు జన్మించాడు. దానితో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అన్న పేరు పెట్టారు. ఇతనికన్నా ముందు ఇద్దరు అక్కలున్నారు. పెద్దక్క పేరు రాజ్యలక్ష్మి, చిన్నక్క పేరు రంగనాయకమ్మ. Ramoji Rao 1947లో గుడివాడలో పురపాలకోన్నత పాఠశాలలో 8వ తరగతిలో చేరారు. 1957లో 6వ ఫామ్ అక్కడే పూర్తి చేసుకుని గుడివాడ కళాశాలలో ఇంటర్, బీఎస్సీ చదివారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగం వేటలో పడ్డారు. అక్షర సరస్వతి కటాక్షాన్ని సహజ సిద్ధంగా సొంతం చేసుకున్న Ramoji Rao ఆ అక్షరాలను అద్భుతమైన పదాలుగా మార్చాలని, అవి 10 మంది నోటిలో నానాలన్న కోరికతో అడ్వర్టైజ్మెంట్ రంగంలో ఉపాధిని వెతుక్కున్నారు. 3 సంవత్సరాలు పనిచేసి 1962లో హైదరాబాద్ చేరుకున్నారు. అడ్వర్టైజ్మెంట్ రంగం ఆయన జీవితాన్ని కొత్త మలుపు తిప్పింది. వ్యాపార ప్రకటనలను అకర్ణీయంగా తీర్చిదిద్దే క్రమంలో వాటి పూర్వాపరాలు తెలుసుకోవడం తెలియని మేలు చేసింది. 1962లో ఆయన ఏర్పాటు చేసిన మార్గదర్శి చిట్ ఫండ్ పొదుపు ప్రపంచంలో ఓ విప్లవం సృష్టించింది. అటు ఆర్థిక అవసరాలకు అండ, ఇటు మంచి పొదుపు అందించగలిగింది. నీతి నిజాయితీలను గుండెల్లో నింపుకుని మంచి నమ్మకాన్ని సొంతం చేసుకుంది.
నమ్మకం ఏర్పరచుకోవడమే వ్యాపారాభివృద్ధికి మూలమని 100కి 100% నమ్మే రామోజీ అటు తర్వాత తనకు జీవన నిర్దేశం చేసిన యాడ్స్ రంగంలో దిగి కిరణ్ యాడ్స్ సంస్థను ఏర్పాటు చేశారు. వసుంధర ఫర్టిలైజర్స్ పేరుతో తనకిష్టమైన వ్యవసాయ రంగంలో దిగారు. వీటితో పాటు అన్నదాత అనే వ్యవసాయ పత్రికను ప్రారంభించారు. ఆయన సృష్టించిన ప్రియా పచ్చళ్లు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఆడపడుచుల నలభీమ పాక ప్రావీణ్యానికి కరదీపికల్లా మారి జైత్రయాత్ర సాగిస్తున్నాయి. చక్కటి ప్రణాళిక, ముందు చూపుతో ఆయన చేపట్టిన వ్యాపారాలన్నీ 3 పువ్వులు 6 కాయల్లా సాగాయి. ఇలా వ్యాపార పరంగా అనేక కొత్త రంగాల వైపు దృష్టి మరల్చేలా రామోజీకి ప్రోత్సాహాన్ని అందించాయి. సామాన్య మానవుడికి అవసరమైన ప్రతి ఒక్కటి తమ సంస్థల ద్వారా అందివ్వాలన్న రామోజీ ఆలోచన సూపర్ సక్సెస్ అయింది. ఆ క్రమంలో ఆయన హోటల్ వ్యాపారంలో దిగారు. పేదవాడికి అక్షర రక్ష కల్పించాలి అన్న ఆయన ఆలోచన ఈనాడు డైలీ ఆవిర్భావానికి పునాదిగా మారింది. అప్పటిదాకా ఓ మూస ధోరణిలో కేవలం మేధావులు మాత్రమే చదువుకునే తీరులో ఉన్న పాత్రికేయం ఆయన రాకతో పల్లె పల్లెకు అక్షర యాత్ర చేసింది. ప్రతి జిల్లాకు ఓ ప్రత్యేకమైన ఎడిషన్ ఉండాలన్న ఆలోచన ఈనాడు గమనాన్ని జెట్ స్పీడ్లో ముందుకు నడిపించింది. ఆ క్రమంలో ఎంతో మంది గ్రామీణ విలేకరులకు గౌరవనీయమైన ఉపాధి దొరికింది. ఎంతో మంది విద్యావంతులను జర్నలిస్టులుగా తీర్చిదిద్దింది. ఈ రోజు పేరుపడ్డ అన్ని వార్తా సంస్థల్లో నాడు ఈనాడు ఈటీవీలో పనిచేసిన వారే అగ్రస్థానాల్లో ఉండటం అన్నది ఎవ్వరూ కాదనలేని నిజం. ఈనాడు సమాచార యజ్ఞంతో మొదలైన రామోజీరావు etv పేరుతో నిరంతర వినోద ప్రపంచాన్ని సృష్టించి ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజల ముందుంచారు. తెలుగు రాష్ట్రాల సమగ్ర సమాచార దృశ్యమాలిక etv ఆంధ్రప్రదేశ్, etv తెలంగాణలకు ఊపిరిపోశారు. వివిధ భాషల్లో అద్భుతమైన 19 సినిమాలు నిర్మించారు. రామోజీ ఫిలిం సిటీ పేరుతో ప్రపంచ స్థాయి ఫిలిం స్టూడియో నిర్మించి అటు సినిమా ఇండస్ట్రీకి ఉపయోగపడేలా ఇటు సామాన్య ప్రజలకు పర్యాటక ప్రపంచంలా తీర్చిదిద్ది ఓ చరిత్ర సృష్టించారు. తాజాగా etv విన్ పేరుతో ఓటీటీలోకి ఆయన రంగప్రవేశం చేశారు. ఏ వ్యాపారం చేసినా, ఏ రంగంలోకి అడుగుపెట్టినా ముందుగా ఎంతో ఓపికగా ఓ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. పక్కాగా సిద్ధం చేసుకున్న ఆ ప్రణాళికలో 1-2% మార్పులు తప్ప పెద్దగా మార్పులు లేకుండా ఉండేలా ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. వ్యాపారంలో నమ్మకం పెంచుకోవాలి. రాసే ప్రతి అక్షరం ప్రజాపయోగంగా మారాలి. అక్షర పోరాటంలో తాత్కాలిక ప్రయోజనాలను మాత్రం కల్పించే సంచలనాల జోలికి పోనే పోకూడదు. ఇలా ఎన్నుకున్న ప్రతి రంగంలోనూ తను గుండెల నిండా నమ్మిన సిద్ధాంతాలను 100కి 100% అమలు చేయడం ద్వారా విజయవంతమైన వ్యాపారవేత్తగా అక్షర యజ్ఞంలో మేరు నగధీరుడిగా నిలిచి గెలిచారు. 88 ఏళ్ల ప్రాయంలో ఇక సెలవంటూ రామోజీ తిరిగిరాని లోకాలకు ఏగిపోయారు.
రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించారు Ramoji Rao. మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించారు. ఖచ్చితమైన వార్తలు అందించడమే లక్ష్యంగా ఆయన ప్రయాణం సాగింది. ఆయన ఎప్పటికీ తెలుగువారి గుండెల్లో నిలిచిపోతారు. ఆఖరి క్షణం వరకు ప్రజా శ్రేయస్సు కోసమే పరితపించారు. చివరి క్షణం వరకు పనిలోనే విశ్రాంతి సిద్ధాంతాన్ని పాటించిన మహనీయుడు ఇప్పుడు శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.